అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. కోవిడ్ తరువాత వినియోగదారులు ప్రజల యొక్క జీవన విధానంలో, ఆహారపు అలవాట్లలో, ఆలోచన ధోరణిలో మార్పులను మనం గమనిస్తున్నాం. రైతులు కూడా మూస పద్ధతి విధానం కాకుండా వినూత్నంగా ఆలోచించి కొత్త రకపు పంటలను పండిస్తూ వారి పంటలకు డిమాండ్ ఉండే విధంగా చూసుకుంటున్నారు. అదే ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం Ramireddypalli గ్రామంలో Seshu Babu గారు గ్యాక్ ఫ్రూట్ని సాగు చేస్తున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి ఈ Gac Fruit యొక్క సాగును గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శేషు గారు.
నమస్తే సార్.
మీరు ఈ Gac Fruit ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
నాకు ఉన్న వ్యవసాయ భూమిలో 75 సెంట్లు సాగు చేస్తున్నానండి.
మీరు అంటే ఈ Gac Fruit సాగుకు ముందు ఏం చేసేవారండి? అంటే వ్యవసాయమేనా లేదంటే ఇంతకు ముందు ఏమైనా జాబ్ చేశారా?
ఇంతకుముందు జాబ్ చేశానండి.
అంటే జాబ్ చేస్తున్న మీరు అంటే మళ్ళీ ఈ సాగు వైపు, వ్యవసాయం వైపు మారటానికి కారణం ఏంటి?
శాలరీ బేసిక్గా నాకు తక్కువ రావటం జరుగుతుంది. నాకున్న వ్యవసాయ భూమిలో నేను కొత్త రకమైన పంటను తీసుకురావాలన్న ఆలోచనలో ఫామ్ చేస్తున్నాను సార్.
ఇక్కడ అంటే ఆల్రెడీ మీకు వ్యవసాయ అనుభవం ఉందా ఇంతకు ముందు?
మా కుటుంబం చిన్నప్పటి నుంచి వ్యవసాయ కుటుంబం అండి.
మీ నాన్నగారు వ్యవసాయమే.
మా నాన్నగారు వ్యవసాయం, మా తాతగారు, ఆ అనుభవం నాకు ఉంది సార్.
ఓకే. కాకపోతే మీరు చదువుకుని ఉండబట్టి మీరు మొదట్లో జాబ్ వైపు వెళ్ళారు.
అవును సార్.
అంటే ఈ గ్యాక్ ఫ్రూట్ని ఎంచుకోవడానికి కారణం ఏంటండి? అంటే దీన్నే సాగు చేయాలని మీకు ఎలా తెలిసింది ఈ Gac Fruit గురించి?
యాక్చువల్గా ఏంటంటే ఇది యూట్యూబ్లో నేను చూశానండి. వియత్నాం, మలేషియా, థాయిలాండ్ అనే దేశాలు ఈ యొక్క పంట సాగు చేయడం జరుగుతుంది. రీసెంట్గా గత 2-3 ఇయర్స్ కిందట.
మరి ఇది విదేశాల్లో ఎక్కువగా పండుతుందని గ్రహించారు. మరి అంటే అది మనకి ఇక్కడ పండుతుందా లేదా అని మీరు ఎట్లా స్టడీ చేశారంటే మన వాతావరణానికి?
అవును సార్. మనకి కేరళలో కేరళలో గత 3 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు.
ఆహా,
నేను ట్రయల్ పరంగా ఒక 100 మొక్కలు తీసుకొచ్చి శాంపిల్ చూద్దామన్న ఆలోచనతో సాగు చేశాను.
చూద్దాం.
రిజల్ట్ సక్సెస్ఫుల్గా వచ్చింది. మొట్టమొదటిసారిగా మన తెలుగు రాష్ట్రాల్లో వెంకట్ గారు అని మామిడిగొంది వెంకట్ గారు, వెంకట్ గారి దగ్గర విజిట్ అయ్యి దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని కొన్ని ప్లాంట్స్ వెంకట్ గారి దగ్గర నుంచి నేను తీసుకొచ్చి ఫామ్ చేయడం జరిగిందండి.
అవును అవును, అక్కడ చూశారు. ఆహా. మీరు మొదలు పెట్టడమే ఈ 70 సెంట్లలో స్టార్ట్ చేశారా లేదంటే కొద్దిగా కొద్దిగా పెంచుకుంటూ వచ్చారా ఎట్లా?
లేదండి, ఫస్ట్ టైం మాత్రం 20 నెలల కిందట ఈ 25 సెంట్ల భూమిలో నేను సాగు చేశాను. సక్సెస్ఫుల్ రావటం వల్ల నేను మళ్ళీ రీసెంట్గా గత 6 నెలల కిందట ఒక అరెకరం మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం జరిగిందండి.
ఆహా. ఈ 20 సెంట్లు ఇది ఇక్కడ మనం చూస్తున్నది.
ఇది 25 సెంట్లు అండి.
అంటే అప్పుడు అంటే సింపుల్గా ట్రై చేశారు దీన్ని, అంటే ఎక్కువ ఖర్చు పెట్టకుండా.
నేను ఇన్వెస్ట్మెంట్ ఎందుకులే అన్న ఆలోచనతో నాకు డ్రాగన్ తీసుకొచ్చిన పిల్లర్స్ ఉన్నాయి, దాంతో నేను తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ట్రైల్ వేసాను సార్.
సో తక్కువ దీన్ని స్టార్ట్ చేశారు.
అవును సార్.
మీకు ఎలా అనిపించింది అంటే మీరు మొదట వేసినప్పుడు?
ఇది యాక్చువల్గా ఏంటంటే మెడిసిన్ వాల్యూ తగిన ఫ్రూట్ అండి. మన భారతదేశంలో మేజర్గా క్యాన్సర్ పరంగా చాలా పీపుల్స్ బాధపడుతున్నారు. అటువంటి వాళ్ళకు కూడా ఈ పండు అనేది తీసుకోవటం వలన ఇది మనకి క్యూర్ అయిద్దన్న కాన్సెప్ట్తో నలుగురికి ఉపయోగపడిన వాళ్ళం అవుతాము అన్న ఉద్దేశంతో నేను ఫామ్ చేయటం జరిగిందండి.
మరి Gac Fruit అంటే ప్లాంట్ విషయానికి వచ్చేటప్పటికి ఇది ఏ కేటగిరీకి చెందింది, ఈ ప్లాంట్లో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటండి?
ఇది తీగజాతి వెరైటీ అండి. మనం నాటిన 5 నుంచి 6 నెలల్లో ఫ్లవర్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మనం వేరే రకంగా వేరే ఫ్రూట్ ప్లాంట్ చూసినట్లయితే గ్రాఫ్టెడ్ 1.5 year 2 years అంత లాంగ్ టర్మ్ తీసుకుంటుంది. అతి తక్కువ టైంలోనే మనకి ఇది ఫ్రూట్ని ఇవ్వడం జరుగుతుంది సార్.
దీని లైఫ్ ఎంతకాలం ఉంటుందండి?
దీని జీవితకాలం అప్రాక్సిమేట్ మినిమం 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు మనం భూమిలో వచ్చే సాంద్రతను సేంద్రియాన్ని బట్టి 20 నుంచి 30 సంవత్సరాలు దాని జీవితకాలం సార్.
ఉంటుంది. ఇది సేంద్రియాన్ని బట్టి ఉంటుంది అంటున్నారు. మరి గ్యాక్ ఫ్రూట్లో ఎలాంటి పోషకాలు ఉన్నాయి, హెల్త్ బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయండి?
పోషకాల విషయానికి వచ్చేసరికి దీంట్లో లైకోపిన్ అనేది ఉంటుందండి. మనకి టమాటాలో కన్నా 40 రెట్లు మనకి లైకోపిన్ ఉంటుంది. అలానే క్యారెట్లో కన్నా 10 రెట్లు బీటా కెరోటిన్ అనేది ఉంటుంది సార్. మేజర్గా
సో కంటి చూపుకి బాగా ఉపయోగపడుతుంది.
కంటి చూపుకి ఉపయోగపడుతుంది. మేజర్ పాయింట్ వచ్చేసరికి క్యాన్సర్ పరంగా మొదటి స్టేజ్, సెకండ్ స్టేజ్లో ఉన్న వారికి ఈ పండు తీసుకోదగింది.
క్యాన్సర్ నుంచి వాళ్ళు బయటికి రావడానికి పనికొస్తుంది.
అవును sir, yes sir, yes sir. Already దీని మీద సైంటిఫిక్గా టెస్ట్ కూడా చేయడం జరిగిందండి. మేము మీరు గూగుల్లో కూడా దీని ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది చూడవచ్చు.
ఇంకా ఎవరు తీసుకోవచ్చండి? ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ కూడా తీసుకోగలిగిందేనా?
ఇది డయాబెటిక్ పేషెంట్ వాళ్ళు తీసుకోవచ్చు. గుండెకు సంబంధించి అటువంటి వాళ్ళు బాధపడుతున్న వారు ఎవరైనా ఉన్న హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు అండి.
హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కూడా.
ఇది మనం ఇప్పుడు జ్యూస్ పరంగా వచ్చేసరికి మనం 4th stage pink కలర్లో ఉన్నప్పుడు దీన్ని జ్యూస్ పరంగా మనం యూజ్ చేయొచ్చు అండి. ఎల్లో కలరు నుంచి లైట్గా ఆరెంజ్ కలర్ షేడ్ అయినప్పుడు దాన్ని మనం వెజిటేబుల్ కర్రీగా యూజ్ చేయొచ్చు. కర్రీ కూడా మనకి అనుకున్నంత చేదైతే ఉండదు సార్. ఎల్లో కలర్ నుంచి ఆరెంజ్ కలర్ చేంజ్ అయినప్పుడు
మరి అంటే మీరు జ్యూస్ అని ప్రస్తావించారు, అంటే దీన్ని ఫ్రూట్గా డైరెక్ట్గా తీసుకోవడానికి అనుకూలంగా ఉండదా?
సార్. డైరెక్ట్గా అనేది కొంచెం వగరగా తీపి శాతం అనేది తక్కువ అండి. జ్యూస్ పరంగా వచ్చేసరికి మనం దీంట్లో మనం ఫ్రూట్ని సగానికి హాఫ్ కట్ చేసుకున్నాక మనం జ్యూస్ ప్రిపరేషన్ చేసుకోవచ్చు.
ఓకే, జ్యూస్ చేస్తాం చేసుకో అంటే జ్యూస్గా ఈజీగా ఉంటుందండి.
జ్యూస్ పరంగా ఈజీగా ఉంటుంది సార్. మనకి ఎక్కువ లాంగ్ టర్మ్ కూడా పట్టదు జ్యూస్ ప్రిపరేషను.
మీరు గ్యాక్ ఫ్రూట్లో దశలు అంటున్నారు కదా, మొత్తం ఇది అంటే ఎన్ని స్టెప్స్గా ఫైనల్ స్టేజ్కి వస్తుంది, అంటే ఎన్ని స్టేజెస్ ఉంటాయి దీనిలో?
అవును సార్. ఇది 4 దశల్లో చేంజ్ అవుతుందండి కలర్ అనేది. ప్రారంభ దశ వచ్చేసరికి గ్రీన్ కలర్, గ్రీన్ నుంచి ఎల్లో కలర్కి ఫ్రూట్ రావడానికి 30 నుంచి 35 డేస్ టైం పడుతుంది. ఎల్లో నుంచి ఆరెంజ్, ఆరెంజ్ నుంచి ఫైనల్ రెడ్ కలర్లోకి వస్తుందండి. ఈ రెడ్ కలర్ పూర్తి దశ రావడానికి మనకి 75 డేస్ నుంచి 80 డేస్ వరకు టైం పడుతుంది సార్.
శేషు గారు, అంటే ఇక్కడ పందిరి చూస్తుంటే అంటే చాలా లో హైట్లో కనిపిస్తుంది, అంటే కారణం ఏంటి అంటే?
అంటే నేను యాక్చువల్గా ఇది నేను ఇంతకుముందు ఫెన్సింగ్కి యూజ్ చేసిన పిల్లర్స్ నేను దీంట్లో యూజ్ చేశానండి.
అంటే ముందేసిన పందిరి ఇదే,
ముందేసిన పందిరి ఇదండి 25 సెంట్లు. అలానే జీ వైర్ కూడా కొద్దిగా ఇన్వెస్ట్మెంట్తో కూడిన పని కాబట్టి మనకి బ్రష్ కట్టర్కి యూజ్ చేసే ఈ వైట్ వైర్ తక్కువ రేటుది దీన్ని తీసుకొచ్చి నేను ట్రైల్ వేసానండి.
ఇంకా ఏం వాడారు అంటే పైన?
పైన చేపల వాళ్ళ ఒకటి వేసాను సార్,
సో తక్కువ ఖర్చులో చేశారు.
తక్కువ ఖర్చులు. అవునండి.
అప్పుడు ఎంత ఖర్చు పెట్టుంటారు దీనికోసం?
ఇంకా అప్పుడు ఒక 30,000 ఖర్చు అయిందండి.
ఈ 25 సెంట్లకి.
25 సెంట్లకు 30,000 ఖర్చు అయింది.
మరి ఇప్పుడు వేసిన ఇప్పుడు అంటే నెక్స్ట్ కంటిన్యూషన్ అంటే ఎక్స్టెండ్ చేసిన అరెకరంలో దాన్ని ఎట్లా ప్లాంటేషన్ చేశారు? పోల్స్ ఎంతెంత డిస్టెన్స్లో పెట్టారు?
పర్మనెంట్ పందిర మనకి రాబోయే 15-20 సంవత్సరాలు దాని పర్మనెంట్గా ఉండాలన్న ఆలోచనతో 8 అడుగులు సిమెంట్ పోల్స్ పోపించానండి.
ఇబ్బంది లేకుండా ఉండాలి.
2 ఫీట్స్ భూమిలోకి పంపించాము, 6 ఫీట్స్ హైట్ ఉంది. టాటా వాళ్ళది జీ వైర్ తీసుకొని పర్మనెంట్గా ఉండేటట్టు దాన్ని ఇప్పుడు ఫామ్ చేసాం సార్.
అంటే పర్మనెంట్ స్ట్రక్చర్ ఇక అది.
పర్మనెంట్ స్ట్రక్చర్ అండి.
పోల్కి పోల్కి మధ్య అంటే ఎంత డిస్టెన్స్ పెట్టుకున్నారు మీరు ఆ పందిరిలో?
పోల్కి పోల్కి ఎటు చూసినా 10 x 10 అండి. ఎటు చూసినా 10 హైట్ 8 ఫీట్స్ అండి.
ఏ హైట్ పోల్స్ వాడారు? ఏ హైట్
2 ఫీట్లు 2 ఫీట్స్ భూమిలోకి వెళ్ళింది, 6 ఫీట్స్ హైట్ ఉంది. ఎటు చూసినా పిల్లర్కి పిల్లర్కి డిస్టెన్స్ 10 ఫీట్లు పెట్టానండి.
మరి అక్కడ మొక్కలు అంటే ఎక్కడి నుంచి తీసుకున్నారు? ఫస్ట్ అయితే మీరు బయట తీసుకున్నారు కదా, ఇప్పుడు ఈ అరెకరానికి మొక్కలు ఎక్కడి నుంచి తీసుకున్నారు మీరు?
అవును సార్. అరెకరానికి మొక్కలు ఇప్పుడు ఆల్రెడీ నేను నా దగ్గర ఇప్పుడు ఉన్న దాంట్లో ప్లాంటేషన్ చేశాను సార్. ఒక 100 ప్లాంట్స్ మాత్రం మా ఫ్రెండ్ దగ్గర తీసుకురావడం జరిగింది.
మెయిన్గా అంటే మీ దగ్గర నుంచే సరిపోయాయి, అంటే ఈ కటింగ్స్ నుంచే చేశారు.
అవునవును సార్, అవునండి.
ఎంతెంత డిస్టెన్స్లో నాటుకున్నారండి?
నేనైతే ఇప్పుడు 5 ఫీట్లకి ఒక ప్లాంట్ అనేది ప్లాంటేషన్ చేయడం జరిగింది సార్. వేసిన 5 ఫీట్స్కి ఒక ప్లాంట్ అండి.
5 ఫీట్ పెట్టారు
పిల్లర్కి వరుసకండి.
అంటే ఒక వరుసలో
పిల్లర్కి పిల్లర్కి డిస్టెన్స్ 10 ఫీట్స్ అండి.
అది ఉంటుంది.
నేను కొత్త పందిరిలో ప్లాంట్కి ప్లాంట్కి 5 అడుగుల డిస్టెన్స్లో నేను ఫామ్ చేశాను సార్.
మరి అంటే దీనిలో మేల్ ఫీమేల్ అని ఉంటాయి అన్నారు కదా, అంటే మరి ఎన్ని మొక్కలకి మళ్ళా ఈ మేల్ మొక్కను మీరు పెట్టుకున్నారండి?
అవును సార్. 3 ఫిమేల్ ప్లాంట్స్కి ఒక మేల్ మొక్క అనేది
ఆర్డర్లో పెట్టుకుంటూ వెళ్ళిపోయారు.
అవును సార్, అవునండి.
3 ఫిమేల్ ప్లాంట్స్ మొక్కలు పెట్టిన తర్వాత మేల్.
3 ఫిమేల్ ప్లాంట్కి ఒక Male plant. అవునండి, అవును సార్.
సో ఆ రేషియో సరిపోతుంది.
అవును సార్, అవునండి.
ఈ అరెకరానికి అంటే ఎన్ని మొక్కలు నాటారండి?
నేను ఇప్పుడు కొత్తగా వేసిన దాంట్లో 225 ప్లాంట్స్ నాటడం జరిగిందండి. అవును సార్.
అంటే ఇంకా కూడా పెంచుకోవచ్చా? అంటే కొద్దిగా దగ్గరగా కనుక ప్లాంటేషన్ చేస్తే, అంటే ఎకరంకి వేసేటప్పుడు
అయితే చెయ్యొచ్చు, ఒక్కొక్కరు ఒపీనియన్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. నేను ఇప్పుడు మనం చూస్తున్న ఓల్డ్ పందిర్లో అయితే నేను 3 ఫీట్స్కి ఒక ప్లాంట్ వేసాను సార్.
మీరైతే ఆహా,
నేను తీగ జాతి కాబట్టి ఇది స్ప్రెడ్ అనేది కూడా బాగా స్ప్రెడ్ అవుతుంది. అలా అని నేను ఎక్కువ దిగుబడి వస్తుందన్న ఆలోచనతో ఎక్కువ మొక్కలు నాటడం జరిగింది.
ఓల్డ్ పందిరికైతే 3 ఫీట్ పెట్టారు.
3 ఫీట్ అండి, 3 ఫీట్కి ఒక ప్లాంట్.
ఇప్పుడు మటుకి మళ్ళీ డిస్టెన్స్ మార్చారు.
ఇప్పుడు ఉన్నదానికి మాత్రం 5 ఫీట్స్కి ఒకటి పెట్టాను సార్. మనం కాకర తీగ ఎలా నాటుతామో అదే లెవెల్లో నేను 5 ఫీట్స్కి ఒక ప్లాంట్ వేయడం జరిగింది.
మరి అంటే మొక్కలు ఏ విధంగా నాటారండి? అంటే నాటే ముందు అంటే ఎంత గొయ్యి తీశారు, దానిలో మాన్యూర్స్ ఏమి ఇచ్చారు?
నాటే ముందు ఒక అరడుగు గుంట తీసి
అంటే పందిరి వేసినాకే మొక్క నాటారా, లేదంటే మొక్కలు ఫస్ట్ నాటినారా?
నేను పందిరి అనేది నాకు కొద్దిగా వర్షాల కారణం వల్ల డిలే అయిందండి.
ఎట్లా చేశారు?
దానివల్ల నేను ఫస్ట్ మాత్రం ప్లాంటేషన్ నాటడం జరిగింది సార్.
చేశారు.
అవునండి. ప్లాంట్ మాత్రం ఒక హాఫ్ ఫీట్ గుంట తీసి దాంట్లో వానపాముల ఎరువు ఒకటి, మన వర్మీ కంపోస్టు, పశువుల ఎరువు, అలానే ఏరుకుళ్ళుడు అటువంటి రాకుండా మనకి డైకోడర్మా విరిడి అనేది కొద్దిగా దాంట్లో సప్లై చేసి నాటడం జరిగిందండి.
వర్మీ కంపోస్టు. ఓకే. మనకి దీన్ని కనుక తీసుకున్నట్లయితే మీరు 5 మంత్స్లో ఈల్డ్ స్టార్ట్ అవుతుంది అన్నారు, అంటే పూత స్టార్ట్ అవుతుంది అన్నారు కదా.
అవును సార్. అవునవును సార్.
అంటే పూత స్టార్ట్ అయిన తర్వాత మనకి అంటే దిగుబడి రావడానికి ఇంకెంత టైం పడుతుందండి?
ఫ్లవర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనకి ఒక ఫ్రూట్ మన పూర్తి పక్వానికి రావటానికి 75 to 80 days time పడుతుందండి.
ఇప్పుడు అంటే దీనికి పాలినేషన్కి మీరు ఇబ్బంది పడకుండా ఏం చేస్తున్నారండి? మీరు హ్యాండ్ పాలినేషన్ చేస్తున్నారా, లేదంటే దీనికి రెమెడీ ఏమైనా చేశారా?
పాలినేషన్ నేను మాత్రం కొంతమంది సలహాలు తేనెటీగలు యూజ్ చేయవచ్చు అని చెప్పారు, హనీ బాక్స్ అండి.
అదే హనీ బాక్సులు.
దాని పరంగా యూజ్ చేసినట్లయితే మనకి ఇటు హనీ మనం సేల్ చేసుకున్నట్లు ఉంటుంది, హనీ తయారవుతుంది, పరాగ సంపర్కం కూడా జరుగుతుందన్న ఆలోచనలో విన్నాను.
అవును.
కాకపోతే ప్రస్తుతానికి వెళ్ళలేదు సార్.
ఇంకా మీరు దాని దాకా వెళ్ళలేదు.
నేను ఈ 25 సెంట్లు ఓల్డ్ పందిరిలో హ్యాండ్ పాలినేషన్ చేయడం జరిగిందండి. ఒక కాయ వెయిట్ కూడా మనకి 800 గ్రామ్స్ నుంచి 1 kg 100 grams weight రావడం జరిగింది సార్ ఒక్కొక్క ఫ్రూట్.
ఇప్పుడు మొక్క నాటిన తర్వాత ఇది ఎదిగే క్రమంలో అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది? కలుపు నివారణ కానీ ఎట్లాంటి చర్యలు చేయాల్సి ఉంటుంది?
ఓకే. కలుపు అనేది ఏంటంటే సార్, మనకి కలుపు అనేది లేకుండా చూసుకోవాలండి మేజర్గా. అలానే మనం ఇప్పుడు ప్లాంట్ మనం గ్రాఫ్ట్ చేయడానికి కనుక మళ్ళీ ప్లాంటేషన్ ప్లాంట్స్ అనేది మనం చేయాలనుకుంటే కనుక 1 year fruiting, 1 year complete అయ్యాక మనకి ఫస్ట్ ఫ్రూట్ అనేది కంప్లీట్ అయ్యాక సెకండ్ ఇయర్లో
చేయాలి అనుకుంటే ఒక 1 ఇయర్ కంప్లీట్ అవ్వాలి, ఒక కాపు పూర్తి అవ్వాలి.
ఒక కాపు పూర్తి అవ్వాలండి. సెకండ్ ఇయర్లో మనం దీన్ని ప్లాంట్స్ తయారు చేసుకోవచ్చండి. దీని ద్వారా కటింగ్ తీసుకొని మనం దానికి రూటింగ్ పౌడర్ అనేది సప్లై చేసి మనం మన కోకో పిట్టు కొంత పర్సంటేజ్ ఇసుక మనం బ్లాక్ కవర్ బ్యాగ్స్లో ఫిల్ చేసుకొని దాంట్లో మనం మొక్కను డెవలప్ చేసుకోవచ్చు అండి.
కటింగ్స్ తీసుకుని మొక్కలు డెవలప్ చేసుకోవచ్చు.
అయితే మనకి ప్లాంట్ అనేది మనం పెట్టే టైం వచ్చేసరికి కరెక్ట్గా మనకి డిసెంబర్ జనవరి మంత్ అయితే కనుక కరెక్ట్ క్లైమేట్కి సూటబుల్ అవుతుందండి, ఎక్కువ జర్మినేషన్ రావటానికి.
ఓకే.
అది సార్.
ఇప్పుడు అంటే ఒక్కొక్కసారి ఇప్పుడు ఇది పందిరి జాతి, దీని లైఫ్ అంటే మినిమం వారు 20 నుంచి 30 ఇయర్స్ మినిమం ఉంటుంది అన్నారు కదా. అంటే ఇది పందిరి అంటే తీగ జాతి అంత లైఫ్ ఉంటుందా అని చూసినప్పుడు అంటే కొత్త వాళ్ళకి అంత లైఫ్ ఉంటుందా అనే సందేహం వస్తుంటుంది.
అవును సార్. సార్ ఓకే. అవునండి.
మీరు చూసారా అంటే అంత ఏజ్ ఉన్న క్రాప్స్ని?
ఏజ్ ఉన్న క్రాప్ అయితే నేను ఇప్పుడు చూడలేదు.
అంటే
అయితే నా అనుభవం ఏంటంటే సార్, ఇప్పుడు ఇది మనకి ఏప్రిల్
మధ్యలో డ్రై స్టేజ్ అట్లా ఏమైనా వస్తుంటుందా? ఇది డ్రై.
వస్తుందండి. ఏప్రిల్ మే మంత్లో మనకి ఇలా ఎండిపోవడం జరుగుతుందండి.
ఓకే, కాడ ఎక్కడన్నా ఎండుగా అనిపిస్తుంటుంది.
ఎండి కనపడుతుంది. ఈ ఇలా ఎండిపోయిన కారణం మనం పూర్తిగా దాన్ని డివైడ్ చేసినట్లయితే మళ్ళీ మరలా మనకి జూన్ మంత్లో పడే వర్షాలకి కొత్త రూటింగ్ అనేది కొత్త బ్రాంచ్ స్టార్ట్ అవుతుంది. అలా నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ వచ్చి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం కూడా ఉందండి. ఈ ఏప్రిల్ మంత్ మే మంత్లో మాత్రం మ్యాండేటరీ అండి. ఆ పని అనేది కంపల్సరీ చేయాలి. లేకపోతే తీగ అనేది ఒత్తుగా తయారయ్యి జర్మినేషన్ అనేది అంతగా స్పీడ్గా అప్రోచ్ అవ్వచ్చు సార్.
మరి మనం ఈ ఓల్డ్ పందిరి అయితే 20 మంత్స్ అయింది అన్నారు కదా, మరి కొత్త పందిరి ఎంతకాలం అయిందండి కొత్తగా ప్లాంటేషన్ చేసి?
అవును సార్. కొత్త పంట వచ్చి 6th month complete అయిందండి, 7th month start అయింది.
మరి అండి ఈ కాపు మొదలైందా?
దాంట్లో ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. గ్రీన్ కలర్లో స్టార్టింగ్ దశలో ఉన్నాయండి.
కాయ దశలో ఉంది.
అవును సార్, అవునండి.
ఓకే, ఎలా ఉందండి అంటే దాని రిజల్ట్?
రిజల్ట్స్ కూడా బాగానే ఉంది సార్. ప్రస్తుతానికి మనకి స్టార్టింగ్ దశలో ఉంది.
దీనికి అంటే మాన్యూర్స్ అంటే స్టార్టింగ్లో అయితే మీరు వర్మీ కంపోస్టు పశువుల ఎరువు ఇచ్చారన్నారు కదా, మరి క్రాప్ రన్నింగ్ టైంలో దీనికి అంటే మనకి గ్రోత్ కోసం కానీ ఫ్రూట్ గ్రోత్ కోసం కానీ ప్లాంట్ ఆరోగ్యంగా పెరగడానికి కానీ ఏమి మాన్యూర్స్ ఇస్తున్నారు?
అవును సార్. అవును అవును. నేను 2-3 సార్లు మన పశువుల ఎరువు 2-3 దఫాలు మెయిన్ అదే వేసాను సార్.
మెయిన్ అదే.
కెమికల్ పరంగా అనేది మాత్రం భూమిలో ఏది యూజ్ చేయలేదు
అదే అదే. ఓకే. అయితే మరి దీనిలో అంటే ఈ Gac Fruit పందిరి పైన కానీ అంటే పంట పైన కానీ ఈ కాయ పైన కానీ ఏదైనా ఇబ్బంది పెట్టే తెగుళ్ళు పురుగు ఏమైనా ఉన్నాయండి?
సార్. అవునండి.
దానికి మరి నివారణగా మీరు ఏం చేస్తున్నారు?
అంటే దీంట్లో ప్రాబ్లం వచ్చేసరికండి మేజర్గా మొక్క లేత దశలో ఉన్నప్పుడు లేదా ఫ్లవర్ స్టార్ట్ అయినప్పుడు పిందె దశలో ఉన్నప్పుడు పచ్చపురుగు అనేది దీనికి ప్రారంభం అవుతుందండి. దానికి నేను 2 టైమ్స్ నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేయడం జరిగింది. దానివల్ల కూడా రికవర్ అవ్వలేదు.
ఈ ఫ్రూట్ చూస్తే అంటే అంతా అది ముళ్ళకాయలాగా ఉంది, అంటే పట్టుకోవడానికి కూడా మనకి గుచ్చుకునే విధంగా ఉంది కదా.
అవును సార్. అవునవును
అంటే అయినా కానీ దీని మీదకి వస్తుంది అది. అంటే అప్పుడు లేతగా ఉంటాయి అంటే ముళ్ళు కూడా ఆ స్టేజ్లో
అవునండి. స్టార్టింగ్ దశలో లేతగా ఉండటం వలన కాయ డ్యామేజ్ అవుతుంది.
ఎంటర్ అవుతుంది
లోపలైతే కాయ బాగానే ఉంటుంది కానీ తీసుకునే అవును సార్, తీసుకునే కస్టమర్కి కానివ్వండి ఎవరికైనా కాయ విడ్డూరంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా లైక్ చేయరు సార్ మేజర్ అది.
పైన. ఓకే. మరి దానికి అంటే మళ్ళీ దానికి కూడా మరి ఇంకేమైనా సొల్యూషన్స్ ఆలోచిస్తున్నారా?
సొల్యూషన్ అనేది ఇప్పుడు ఆర్గానిక్ మెథడ్లో నిన్నగాక ఒక పర్సన్ వచ్చారండి. బ్రహ్మాస్త్రం ఇటువంటి వాటి గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వేలో కూడా వెళ్దామన్న కాన్సెప్ట్లో నేను ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాను. ఆల్రెడీ నిమ్మకాయలు ఒకటను, కోడిగుడ్ల గురించి కూడా అతను ఆయుర్వేద పరంగా చెప్పారు, దాన్ని కూడా స్టార్ట్ చేశానండి.
అవి కూడా సో అవి వాడటం వల్ల ఇంకా ఎట్లాంటి అడ్వాంటేజెస్ వస్తాయి అనేది.
అడ్వాంటేజెస్. అవును సార్, అదండి
ఓకే. మరి దీనికి అంటే మీ అరెకరానికి ఇప్పుడు ఇదంటే మీరు ట్రయల్గా చాలా తక్కువ ఖర్చులో వేశారు కదా, ఇప్పుడు అరెకరం కనుక తీసుకున్నట్లయితే ఎంత ఖర్చు అయిందండి?
సార్.
వేటికి ఎంత మీకు ఖర్చు అయింది పెట్టుబడి?
ఇప్పుడు నేను ఎటు చూసినా 10 10 పిల్లర్స్ వేసానండి. టోటల్గా నాకు ప్లాంట్ కాస్ట్ తీసేస్తే నాకు ఇప్పుడు 1,50,000 వరకు అవుతుంది సార్.
వేటికి అయింది అంటే స్తంభాలకి,
స్తంభాలకు ఒకటి, టాటా వాళ్ళ జీ వైర్ ఒకటి, ఈ ఇప్పుడు ఈ labour charges total including all charges కలిపి నాకు 1,50,000 వరకు అయింది సార్.
వర్కర్స్కి అలా అయింది.
అవునండి.
ఓకే. మొక్కల కాస్ట్ కూడా కలుపుకుంటే ఇంకో 50,000 వేసుకోవాలి.
మొక్కల కాస్ట్ కలుపుకుంటే 2 lakh 2,20,000, 2 lakhs అండి.
ఒక అరెకరానికి 2 lakhs అనుకోవచ్చు, అంటే ఎకరానికి అయితే 4 lakhs
అవును సార్. అయితే మనకి పందిరి అనేది ఏంటంటే అండి, నేను పర్మనెంట్ పందిరి కాబట్టి ఇది రేపు దీనిలో 15-20 సంవత్సరాలు గ్యారెంటీగా ఇప్పుడు మనం పర్మనెంట్గా ఉంటుంది life.
మనకి దీనికి లైఫ్ ఉంటుంది.
Only first time investment మాత్రమే.
అదే
ఓన్లీ మనకి ఇప్పుడు కొత్తగా వేసే వాళ్ళకి ఏంటంటే ఎవరైనా వేసుకునే వాళ్ళకి ఓన్లీ మొక్క కాస్టే అవుతుంది. పందిర అనేది మన పొలంలోనే ఉంటుంది కదా సార్ అది.
అవును.
అవునండి.
మరి దీన్ని ఫ్రూట్స్ మార్కెట్ ఎట్లా చేసుకుంటున్నారండి మీరు?
ఇది మార్కెట్ అవగాహన అనేది ఏంటంటే సార్, ఇప్పుడు ఇంకా ప్రతి ఒక్కరికి ఈ ఫ్రూట్ అనేది ఏంది అనేది ఇంకా టోటల్గా స్ప్రెడ్ అవ్వలేదండి. ఇప్పుడు మేమున్నాము, గత 20 నెలలైంది ఓల్డ్ పందిరేసి, ఇలా ఈటీవీ వాళ్ళు కానివ్వండి, జీ న్యూస్ ఇలా లైవ్ తీసుకున్నారు.
ఓకే.
ఆ లైవ్ ద్వారా నెంబర్ ఆఫ్ పీపుల్స్ విజిట్ అవ్వడం జరిగింది. అలా విజిట్ అయిన వాళ్ళు ఒకసారి ఫ్రూట్స్ తీసుకెళ్లారు. రిపీట్ బై రిపీట్ వాళ్ళు కాల్ చేస్తున్నారు.
వస్తున్నారు.
ఇప్పటికీ నా దగ్గర ఒక 30 kgs వరకు ఆర్డర్ ఉంది సార్. అయితే ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్ అయితే పక్వానికి రాలేదు, మనకి ఎల్లో కలరు ఈ స్టేజ్లో ఉన్నాయండి, ఆరెంజ్ కలర్.
అదే అవి రెడీ అయితే కానీ పంపిస్తారు.
అవునండి,
ఓకే, అంటే ఒకేసారి బల్క్లో రావు, కొద్ది కొద్దిగా వస్తూ ఉంటాయి.
కొద్ది కొద్దిగా స్టెప్ బై స్టెప్ రావడం జరుగుతుంది సార్. ఒకేసారి అనేది అన్ని ప్లాంట్స్ ఒకేసారి రావు.
అదే ఎందుకంటే అది హ్యాండ్ పాలినేషన్ కాబట్టి.
Hand pollination step by step అండి. గ్రీన్ నుంచి
కాకపోతే అంటే ఇది కొద్దిగా కాస్ట్లీ ఫ్రూట్.
Costly fruit.
మీరు ఎంత ధరలో అమ్ముతున్నారండి?
మేము ప్రస్తుతానికి దీన్ని 600 పర్ కేజీ లెక్క ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
అమ్ముతున్నారు ఫ్రూట్గానేనా? మీరు కాయ కూడా ఉపయోగపడుతుంది అన్నారు కదా, మరి కాయలు కూడా అమ్ముతున్నారా?
ఇప్పుడు మన ఫ్రూట్ అనేది KG 600 rupees sir per KG.
నేను అంటుంది కంప్లీట్గా ఫ్రూట్ అంటే రెడ్ స్టేజ్లోకి వచ్చినాకైతే ఆ రేటు.
అవునవునండి.
పచ్చికాయ ఎవరన్నా కావాలని ఇంతవరకు తీసుకోలేదా?
పచ్చికాయ అనేది మాత్రం నా దగ్గర ఒక 3-4 పీపుల్స్ తీసుకెళ్లారు. కర్రీ కూడా యూజ్ చేశారండి. హైదరాబాద్ పంపించాను, ఇటు వైజాగ్ పంపించాను. కర్రీ కూడా బాగానే ఉందండి అని 3-4 టైమ్స్ మరలా నేను వాళ్ళకి కొరియర్ చేయడం జరిగింది సార్. ప్రస్తుతానికి కూడా ఒక 20 kgs వరకు ఆర్డర్ ఉంది. దాంట్లో ఒక 5 kgs కనీసం రిక్వైర్మెంట్ మన పచ్చికాయ అడుగుతున్నారు.
చూడాలి. ఆహా.
ఏది ఎల్లో కలర్ స్టేజ్ ఉన్నదాన్ని కొంచెం లైక్ చేస్తున్నాను. గ్రీన్ కలర్లో ఉన్నది మాత్రం కొద్దిగా చేదుగా ఉంటుందండి. ఎల్లో కలర్ మాత్రం కర్రీకి కొద్దిగా తక్కువ చేదు తగులుతుంది.
కర్రీకి.
ఎల్లో నుంచి లైట్గా ఆరెంజ్ షేడ్ అయినా పర్లేదండి, చేదు భాగం అనేది కొద్దిగా తగ్గుతుంది.
ఆహా.
నేను కూడా ట్రైల్ చూశాను, 4-5 సార్లు నేను దీన్ని టేస్ట్ చేయడం జరిగింది సార్.
టేస్ట్ చేస్తూ ఉన్నారు.
అవునండి.
మీ అంటే ఇన్వెస్ట్మెంటు ఇప్పుడు వరకు వచ్చి ఎంతవరకు వచ్చి ఉండొచ్చండి?
ఇప్పుడు నాకు కొత్త పందిరేసి రీసెంట్గా సార్, మనం 6 months complete అయింది, 7th month start అయింది.
అవును అవును,
దాంట్లో ఫ్రూట్స్ కూడా ఇప్పుడే ఇంకా గ్రీన్ కలర్లో ఉన్నాయి, స్టార్ట్ అవ్వలేదు.
మొదలైంది. ఓకే, ఈ పందిరి నుంచి
ఈ పందిరి నుంచి నేను అవునండి, ఇంకా నేను మొక్కలు అనేది ఓన్లీ ప్లాంటేషన్ ఇప్పుడు పెడుతున్నాను సార్.
మీరు కటింగ్స్ కూడా రెడీ చేస్తున్నా అన్నారు కదా, మొక్కలు, మరి అంటే మొక్కలు కూడా అమ్ముతున్నారా?
ఆల్రెడీ నేను
మీ దగ్గర ఎక్స్టెండ్ చేసుకుంటున్నారు అంటే పెంచుతున్నారు.
పెంచుతున్నాను సార్. యాక్చువల్గా ఏంటంటే నేను ఈ మే మంత్ జూన్ మంత్లో ప్లాంట్స్ అనేది పెట్టడం జరిగిందండి. వాతావరణ పరిస్థితులు అనుకూలించగా అవి జర్మినేషన్ అనేది రాలేదు. క్లైమేట్ కొంచెం ఇప్పుడు కొద్దిగా కూల్గా ఉండటం వల్ల సూటబుల్ అవుతుందన్న ఉద్దేశంతో కొన్ని ప్లాంట్స్ పెట్టాను.
సూటబుల్
ఒక 80 ప్లాంట్స్ అలా వచ్చినాయి కూడా నేను నా కొత్త వేసిన అర ఎకరంలో అక్కడ కొద్ది
నాటిచ్చేసారు.
నాటించడం జరిగింది ఖాళీ ఉన్న ప్లేస్లో. అదండి.
ఓకే, మరి ఈ పందిరి నుంచి ఆదాయం ఎలా ఉందండి? అంటే మీకు పర్వాలేదా?
ఈ పందిరి నుంచి అయితే నేను పర్వాలేదు సార్. ఇప్పుడు నేను
ఒక సంవత్సరంలో అంటే ఎంత ఆదాయం తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి అంటే మీ ఎస్టిమేషన్ ప్రకారం?
ఒకటి సార్.
మొదటి సంవత్సరం తక్కువ దిగుబడే ఎక్స్పెక్ట్ చేద్దాం, తర్వాత అంటే మనకి గ్రాడ్యువల్గా పెరిగే కొంది ఎలా ఉండొచ్చు
అవునండి, పెరిగే కొలదంటే అండి ఇప్పుడు దిగుబడి పరంగా ఇది ఏంటంటే సార్, డైరెక్ట్గా మనం తినదగ్గ స్వీట్నెస్ అనేది ఉండదండి.
దిగుబడి పరంగా? ఎంత తినేది కాదు. అవును.
దీంట్లో అసలు బెనిఫిట్స్ మాత్రం చాలా ఉన్నాయండి. ఇది 10 మందికి ఇంకా స్ప్రెడ్ అయ్యి మన ఉన్న భారతదేశంలో ఉన్న ఎవరికైనా కానివ్వండి, ప్రజలకి మేజర్ ఏంటంటే క్యాన్సర్ పరంగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అటు పనికొస్తున్న కాన్సెప్టే సార్.
వినియోగ ప్రజలకి ప్రివెన్షన్గా పనికి వస్తుందా? మెయిన్
నేను దాని గురించి చెప్తున్నాను. రాబోయే రోజుల్లో ఇది స్ప్రెడ్ అవుతుంది, అందరూ యూజ్ చేస్తారన్న నమ్మకంతోనే ఈ 20 సెంట్లను కూడా నేను 20 సెంట్లు కాక మళ్ళీ అరెకరానికి మళ్ళీ కొత్తగా నాకు నమ్మకం ఉంది.
అరెకరానికి ఇంకొక
ఇప్పుడు ఆ నమ్మకం ఉంది కాబట్టి నేను నా వరకు నేను ఇంకో అరెకరం పెంచాను.
అరెకరం పెంచారు.
రేట్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి 600. నేను స్టార్టింగ్లో ఇది కేజీ ఫ్రూట్ 1200 రూపాయల వరకు ఉందండి కేజీ, ఫర్ కేజీ ఆన్లైన్లో చూసుకున్నట్లయితే.
అవును, ఆన్లైన్లో చూసుకున్నా
నేను 800 రూపాయలకు కూడా కొంతమందికి ఇచ్చాను. మళ్ళీ మన తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకు కాబట్టి కొద్దిగా ఆరోగ్యపరంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి నేను అంత రేట్ ఎందుకులే అన్న ఉద్దేశంతో 600గా ప్రజెంట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఓకే, మీకు హ్యాపీ అయినా అంటే ఫైనాన్షియల్గా ఇబ్బంది లేకుండా నడుస్తుందా?
ఆ 20 సెంట్లు వేయటం వల్ల నాకు ఎటువంటి నా పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వచ్చింది, దానికి తోడు నాకు నా కష్టార్జితం నాకు వచ్చిందండి.
మీకు కనిపిస్తుంది.
ఇప్పుడు ఆ నమ్మకం, ఆ హోప్ ఉంది కాబట్టి నేను కొత్తగా ఒక అరెకరం ఎక్స్టెండ్ చేయడం జరిగింది సార్.
Gac Fruit అనేది అంటే ఏ నేలలో సాగు చేయడానికి అనుకూలంగా ఉంటుందండి?
సార్, దీనికి ఏ నేలైనా ఇబ్బంది లేదండి. ఎందుకంటే నేను నాకు తెలిసిన ఫ్రెండ్ మా పక్కన ఒక అతను ఒక 10 ప్లాంట్స్ వేసారండి. వాళ్ళ సౌడు భూమి అండి. ఆ సౌడు భూమిలో వేస్తే నేను ఆల్రెడీ ఫ్రూట్ కూడా వచ్చింది. నేను వెళ్ళి డైరెక్ట్గా విజిట్ అయ్యి చూశాను. దాన్ని బట్టి నేను అనుకున్నాను సార్, అట్లాంటి సౌడు భూమిలోనే వచ్చిందంటే మిగతా ఏ నేలకైనా ఇది సూటబుల్ అవుతుంది అనేది ఆ అనుభవం ప్రకారం నేను ఎక్కడైనా వేయవలసిన పండు ఇది ప్లాంట్ అండి.
మరి వాటర్ మేనేజ్మెంట్ విషయానికి వచ్చేటప్పటికి ఏ విధంగా ఇవ్వాల్సి ఉంటుంది?
వాటర్ మేనేజ్మెంట్ అనేది ఏంటంటే అండి, డ్రిప్ ఇరిగేషన్ అనేది మస్ట్ అండి, బెస్ట్.
బెస్ట్
ఎందుకంటే పారుదల విషయానికి వచ్చేసరికి ఏమవుతుందంటే అండి, ఏదన్నా వేరుకుళ్ళు లోపం ఇటువంటి డిసీజ్ వచ్చిందనుకోండి పొరపాటున, ఆరోగ్యవంతమైన మొక్క కూడా దానివల్ల అంత స్ప్రెడ్ అయ్యి మనకి నష్టం అనేది జరగడం జరుగుతుంది.
పొరపాటున.
ప్రతి ఒక్కరూ డ్రిప్ అనేది అది వేసుకుంటే కొద్దిగా మస్ట్ అండి
ఓకే, మరి ఓవరాల్గా చూసుకున్నట్లయితే మీ అనుభవం ప్రకారం
సార్.
కొత్తగా అంటే ఎవరైనా రైతులు ఈ గ్యాక్ ఫ్రూట్ని సాగు చేయాలనుకునే వారికి మీ సైడ్ నుంచి ఏం చెప్తారండి?
పంట అనేది మాత్రం వేసుకో తగినది. ఇతర పంటలతో పోలిస్తే కనుక అతి తక్కువ టైంలోనే ఈ 7 మంత్స్ కల్లా మనకి 7 to 8 months కల్లా పూర్తి క్రాప్ అనేది కూడా మన చేతికి రావడం జరుగుతుంది.
తో పోలిస్తే
నా అనుభవం ప్రకారం ఏంటంటే అండి, ఎందుకు వేసుకోవచ్చు అనేది చెప్తున్నానంటే, ఈ ఫ్రూట్ అనేది మేజర్గా దీంట్లో ఉన్న పోషక విలువల ప్రకారం మనం గెజ్ చేస్తే ఇది రాబోయే రోజుల్లో మన భారతదేశంలో క్యాన్సర్ పరంగా ఇబ్బంది పడుతున్నారు, అటువంటి వాళ్ళకి హెల్ప్ఫుల్గా అవుతుంది. వేసిన రైతుకు కూడా ఒక రూపాయి వస్తుందన్న ఆ ఒక నమ్మకం ఉంది.
అంటే తిన్న వాళ్ళకి ఆరోగ్యం, రైతుకి అంటే కొద్దిగా ఆర్థిక పరంగా నిలబెట్టే పంట ఇది.
తిన్న వాళ్ళకి ఆరోగ్యం, ఆర్థిక పరంగా నిలబెట్టే పంట
అంటే రైతులకేనా లేదంటే ఇప్పుడు మిద్దె తోటలు, పెరటి తోటలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా అంటే వాళ్ళ గార్డెన్స్లో వేసుకోవచ్చు అండి?
అవునండి. ఇబ్బంది లేదు సార్. మిద్దె తోటలో మిద్దె వాళ్ళు వేసుకోవచ్చు, గార్డెన్లో కూడా పెంచుకోదగిందండి సార్.
ఓకే శేషు గారు, అంటే మీరు ఈ గ్యాక్ ఫ్రూట్ని అంటే మీరు డేర్ చేసి అంటే కొత్త పంట అయినా సరే వేసి
అవును,
దానిలో అంటే సక్సెస్ని మీరు చూడగలుగుతున్నారు. అట్లనే ఈ సాగు గ్యాక్ ఫ్రూట్ యొక్క సాగును గురించి కూడా మన రైతు సోదరుల కోసం తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదం సార్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.